చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలంలోని మొరసనపల్లి గ్రామ సర్పంచ్ నీలా జగదీష్ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తానని ప్రకటించారు ఈ సందర్భంగా ఆమె మొరసనపల్లి సంతలో ప్రచారాన్ని ప్రారంభించారు మురసనపల్లె సొంత స్థలం వద్ద ప్రజల సౌకర్యార్థం నీటి తొటిని సొంత నిధులతో నీలా జగదీష్ నిర్మించారు ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రజల సమస్యలను అడిగి ఈ సందర్భంగా ఆమె స్థానిక ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు రాబోయే ఎన్నికల్లో స్థానికంగా ఉండే తనకు ఒక అవకాశం ఇవ్వాలని ఆమె కోరారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కుప్పం నియోజకవర్గంలో స్థానికంగా నివాసం ఉంటున్న తనకు ఒక అవకాశం ఇస్తే కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు తనవంతు కృషి చేస్తానన్నారు పదమూడేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో రోడ్లు గార్మెంట్స్ ను తీసుకొచ్చారే తప్ప ఇంకేమీ చేయలేదన్నారు వైసీపీ హయాంలో భూకబ్చాలు అరాచకాలు దౌర్జన్యాలు పెరిగిపోయాయని ఆరోపించారు దాచుకో దోచుకో పంచుకో అనే విధంగా వైసీపీ నేతలు ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు వైసీపీ హయాంలో కుప్పం నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడానికి కృషి చేస్తానన్నారు మహిళలకు ఉపాధి కల్పిస్తామన్నారు అనానే నీ ఈ ఊరు సర్పంచ్ భార్య నీలా జగదీష్ అని ఈ సంత వచ్చేదానికి కారణము ప్రత్యేకంగా ప్రత్యక్షంగా పరోక్షంగా చెప్పాలంటే పెద్ద సర్పంచ్ భార్య ఈ సంత జాగాని వైసీపీ వాళ్ళు కబ్జా చేసినారని అందరి మొత్తం అందరికీ తెలుసు దీనికోసం ఎంత పోరాడినామో తెలుసు ఈ జాగా కోసం నేను పారాడి మీకోసం నేను తెచ్చిచ్చిన దానికి నా పైన మనుషులు పెట్టి బూతులు పెట్టించినారు ఈ రోజు ఎందుకు చెప్తాడనంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చింది మన ఇంట్లో దగ్గరికి అక్క అమ్మ నాయన కాళ్ళు పట్టుకునేది మన ఇంట్లో బిడ్లు కడిగేది ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఎక్కడ చూసినా ల్యాండ్ కబ్జాలు ఎక్కడ అంతా దోచుకో దాచుకో పంచుకో అంతా వాళ్లే అడిగేవాళ్లే చేసేవాళ్లేదు వాళ్ళే అంతా వాళ్ళదే పోలీసు వాళ్ళు వాళ్లే ఎక్కడ న్యాయ పోతే వాళ్లే మనకెవరు న్యాయం చేస్తారు ఆలోచించి మారా ఎవరు చేస్తారు మనకి న్యాయం ఎవరు చేయరు అవునా కాదన్నా మీరు దీర్ఘంగా ఆలోచించండి ఎవరికేస్తే ఇంతవరకు మన స్థానికంగా ఎవరన్నా ఎమ్మెల్యే అయిండరా స్థానికంగా కుప్పంలో పుట్టి పెరంగోళ్ళు ఇంతవరకు ఎమ్మెల్యే అయిండరా లేదు ఎందుకు సమర్థులు ఎవరు రాలేదు మిమ్మల్ని నేను పోషిస్తాను మీరు నా మనుషులు నా అని చెప్పి మోసపెట్టి పెట్టి అంత చేసుకుంటూ ఉండరా కానీ గెలిచిన తర్వాత వాళ్ళ ఇంటి గేటు లోపల మిమ్మల్ని చేర్పిస్తా ఉండరా వాళ్ళ ఇంటి దరిచాపుల్లో మిమ్మల్ని చేరిపి ఈ రోజు వస్తారు ఇట్లు వస్తారు మన ఇంట్లో బిడ్లు ముడ్లు కూడా కడుగుతారు కావాలంటే మీరు ఒకటి ఆలోచించుకోండి ఈసారి ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి అంటే ఇది మన ఐదేళ్ళ భవిష్యత్తు ఈ రోజు కూడా మా సొంత డబ్బులు వేసి బిల్లులు రాక బిల్లులు రాక కుప్పంలో మున్సిపాలిటీ ఆఫీస్ అంతా లాకు వాటర్ బిల్లులు లాక వాటర్ పోవాల మనం అంతా బిల్లులు కాకుండా కాంట్రాక్టర్లు ఏం కావాలా ఎలక్షన్లు వచ్చింది కాబట్టి ఇప్పుడు కాంట్రాక్టర్లకి బిల్లులు చేయాలి ఇట్లా ఆడవాళ్ళు ఉంటారా లేదని ఆలోచించండి ఈ రోజు ఇట్లా వ్యక్తిని మనం కట్టి సాగించి బూతులు పెట్టిస్తా ఉన్నారు నా పైన దమ్ముండే నాయకులు ఎవరో వచ్చి నా ముందు మాట్లాడంటే మగోడు ఎవడు ఇంతవరకు నా ముందుకు రాలేదు అంత భయపడేవాడు ఎందుకు ఇట్లా పనులు చేస్తా ఉన్నాడో నన్ను ఆలోచించండి మీరు సరేనా నా అందరికీ ఒక చెప్తాను దయచేసి సరి స్థానికంగా ఎన్నుకోండి ఎక్కడి నుంచి వచ్చిన వాడికి ఓట్లేద్దండి భరత్ మన కుప్పమోడా ఆలోచించండి భరత్ ఆయనకి మన జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఏమి దోచుకో దాచుకో పంచుకో అదే జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు మోసిపోతా ఉండేది ఎవరు రైతులు మనం రైతులు మోసిపోతా వాళ్ళే ఏం చేస్తారు లిటిగేషన్ పెడతారు జాయింట్ ఫ్యామిలీ ఉండే ఉన్నట్టు అన్న తమ్ముడితో గలాట్లు పెడతారు సెటిల్మెంట్ పోతారు డబ్బులు తీసుకుంటారు ఎవరు మోసిపోతా ఉన్నాము మనం మోసిపోతా ఉన్నాము చూడండి మళ్ళా ఒక చిన్నోడు మల్లానూరులో మల్లానూరులో చిన్న తుక్కుగా వాయించినారు ఏమే వన్ ల్యాండ్ కబ్జా చేసి వాడు అడిగినందుకు అన్ని చూపిస్తాను చేసిస్తాను అని ఇప్పుడు రూలింగ్ మీదే కదా ఎందుకు చేయలేకపోతుంది ఇప్పుడు ల్యాండ్ కబ్జాలు చేసే పోయే వాళ్ళు అన్ని పర్మిషన్ లో ఉంటుంది ఏ ఇత పోండా ఏ రోత పోండా అన్ని పర్మిషన్ లో ఉంటుంది మీకు ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసుకొని మీ పేర్లు చేసుకోవచ్చు ఒకటి ఆలోచించిండారా మీరు న్యూట్లకు ఉండే అధికారము మీకు ఉపాధి కల్పించడానికి అధికారం లేదా ఎందుకు మరి యువత మరి మహిళలంతా పొద్దున్న లేచి బెంగళూరు పోతా ఉన్న ట్రైన్ పట్టుకొని ఆలోచించిండారా మీరు దయచేసి అందరూ మనసులో పెట్టుకోండి మన కుప్పం నియోజకవర్గంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి అందరూ ఉండరు ఊరు వాడ చెప్పండి ఈ సరి స్థానికంగా మనం గెలిపించుకోవాలా మీ ఇంటి బిడ్డ నేను వస్తా ఉన్నాను ఒక మహిళ ఒక వయసు మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి